Hi everyone, welcome back to Paru Veera lifestyle. నా పేరు పార్వతి. మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన ఆర్గానిక్ టమాటోస్ అండ్ పచ్చిమిర్చితో రోటి పచ్చడి చేద్దాము. ఈ రోటి పచ్చడికి కావాల్సిన టమాటోస్ అండ్ పచ్చిమిర్చిని ముందుగా తీసుకుందాము. ఈ పచ్చిమిర్చిలు కొంచెం కారంగా ఉంటాయి. రోటి పచ్చడికి కావాల్సిన టమాటోస్ అండ్ పచ్చిమిర్చిని తీసుకొని వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే కొన్ని పల్లీలను కూడా తీసుకోవాలి. ముందుగా గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టేసి కడాయి హీట్ అయ్యాక అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని ఈ విధంగా ఒకసారి కలిపేసుకోవాలి. అలాగే మూత పెట్టేసి వన్ మినిట్ వరకు ఉడకనివ్వాలి పచ్చిమిర్చిని. చూడండి, పచ్చిమిర్చిలు అయితే బాగా వేగాయి ఆయిల్లో. ఇప్పుడు కొన్ని పల్లీలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చితో పాటు పల్లీలను కూడా వేయించుకోవాలి ఆయిల్లో. ఈ రోటి పచ్చడికి కొన్ని పల్లీలు కూడా వేసుకుంటే చాలా బాగా వస్తుంది టేస్ట్. ఇవి ఫ్రై అయ్యాక గ్యాస్ ఆఫ్ చేసేసి పల్లీలను పచ్చిమిర్చిని ఒక బౌల్లో తీసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్న టమాటో పీసెస్ని ఆయిల్లో వేసుకోవాలి. టమాటోస్ పీసెస్ని వేశాక ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఈ టమాటో పీసెస్ని లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. అలాగే అలాగే కొంచెం చింతపండును కూడా వేసుకోవాలి. చింతపండును వేసుకుంటే ఈ టమాటో రో రోటి పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. వన్ మినిట్ వరకు మూత పెట్టేసి ఉడకనివ్వాలి. చూడండి, టమాటోస్ అయితే మంచిగా మగ్గాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి టమాటోస్ని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా పచ్చిమిర్చి పల్లీలను నూరుకోవాలి. ఈ పచ్చిమిర్చి పల్లీలో కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. అలాగే ఫోర్ నుండి ఫైవ్ పీసెస్ వెల్లుల్లి పీసెస్ని వేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా ముందుగా నూరుకోవాలి పచ్చిమిర్చిని, పల్లీలను, అలాగే వెల్లుల్లి, జీలకర్రను. ఈ ప్రాసెస్లో టమాటో రోటి పచ్చడిని చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని నూరుకుంటే చాలా బాగా మెత్తగా అవుతుంది పచ్చడి. అలాగే కొన్ని కొత్తిమీర ఆకులను కూడా వేసుకొని నూరుకోవాలి. అలాగే మనం ఉడకబెట్టుకున్న టమాటో పీసెస్ని కూడా వేసుకొని నూరుకోవాలి. టమాటోస్ వేసుకున్నాక పచ్చడిని మెల్లగా నూరుకోవాలి. మధ్యలో ఒకసారి ఈ విధంగా స్పూన్తో కలిపేసుకోవాలి. మనం ఇంటి దగ్గరనే పండించినవి కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి.